మద్దతు అందించడం జరిగింది. ఇది కేవలం ఒక ప్రహరీ గోడ నిర్మాణం మాత్రమే కాదు, కొన్ని దశాబ్దాలుగా ఈ పాఠశాలలో చదువుకుంటున్న ఆడపిల్లల ఆత్మాభిమానాన్ని నిలబెట్టడం అని మనం ఒకే ఒక మాట చెప్పుకోవచ్చు. మరి ఈ సందర్భంగా వారందరికీ మరొకసారి మా విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి తదుపరి ITC factory manager గారిని మా విద్యార్థులను ఉద్దేశించి రెండు విషయాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you, Kalyani garu. And Honorable Kalyani garu and school staff and distinguished guests on the dais, teachers, parents and children. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. And I would say that on behalf of ITC, ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజు ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి చాలా హ్యాపీగా ఉంది. అండ్ స్కూల్ డెవలప్మెంట్ గురించి కళ్యాణ్ గారు చాలా చక్కగా చెప్పారు. చాలా ప్రోగ్రెస్ లాస్ట్ వన్ ఇయర్లో చాలా కనిపించింది. అండ్ డెఫినెట్లీ ఇక్కడ I strongly believe, childrens, you are the future for India. And India మనం developed country by 2047 మనం గ్రేటర్ ఆస్పిరేషన్లో మీ చిల్డ్రన్స్ అందరం కూడా మీరు గ్రేటర్, మీరు your dreams matter అది చాలా చాలా ఇంపార్టెంట్. మన ఐటీసీ మిషన్ సునేరా కల్ మీరు ఒక ITC CSR committee across school support to school infrastructure across India చాలా గ్రేటర్గా చేసుకొని వస్తున్నారు. And ITC also strongly believing future leader, maybe great scientist అవ్వచ్చు, లీడర్ అవ్వచ్చు, స్పోర్ట్స్ మ్యాన్ అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళందరూ
డ్రైనేజ్ వాటర్ పూర్తిగా స్కూల్లోకి రావడానికి నిర్మాణం గురించి మనం అనుకున్నప్పుడు ఇది అన్నిటికంటే ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకనంటే అటు పక్కనున్న స్థలాలన్నీ కూడా పాఠశాల కంటే ఎత్తులో ఉండడం, మరి అలాగే అటువైపు నుంచి మనకి వర్షం నీరు కానీ, అలాగే మీకు అందరికీ తెలుసు అప్పుడప్పుడు పాములు స్కూల్లోకి వస్తూ ఉండేవి. మరి గర్ల్స్ టాయిలెట్స్ అన్నీ అటువైపు ఉండడం వల్ల అక్కడ వారికి రక్షణ సరిగా నిర్వహించలేకపోవడం, మరి అలాగే అపరిచితులు స్కూల్లోకి ఎంటర్ అవ్వడం, మరి అలాగే బయట రోడ్డు మీదకి విద్యార్థుల ఫోటోలు తీయడానికి అవకాశం ఉండడం, ఇటువంటి అనేక సమస్యల నుంచి మనం ఈరోజు బయటపడగలిగాము. పాఠశాల పూర్తిగా పూర్తి రక్షణ కల్పించగలిగాము. అలాగే మనం 2 సంవత్సరాల క్రితమే ఇక్కడ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకున్నాము. మరి అలాగే ఈ సంవత్సరం విద్యార్థులందరికీ కూడా ఐడి కార్డ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇతర ప్రభుత్వ పాఠశాలలో లేని అనేక సౌకర్యాలు మనం ఇక్కడ కల్పించుకుంటూ ఉన్నాము. కొన్ని ప్రభుత్వం నుంచి వచ్చినాయి అయితే కొన్ని డోనర్స్, అలాగే తల్లిదండ్రులు పూర్తి స్థాయిలో వారి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు పూర్తి సహకారాన్ని అందించడం వల్లే అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, విద్యార్థుల క్రమశిక్షణ దృష్ట్యా కానీ ఏ విధమైన సమస్యలు లేకుండా పూర్తిగా మనం అనుకున్నది సాధించగలుగుతూ ఉన్నాము. మరి అలాగే తల్లిదండ్రుల కమిటీ తరఫున వారు అందిస్తున్న సహకారానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రహరీ గోడ దక్షిణ
విద్యార్థులందరూ కూడా క్లాప్స్ కొట్టమని అందరూ కామన్ అందరూ కూడా క్లాప్స్ కొట్టండి. Thank you sir, thank you అండి.